హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా కీలక అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. రెండో విడత డబ్బులు మరి ఎప్పుడెప్పుడు పడతాయా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలతో కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఈ మేరకు రైతన్నలందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నుంచి రెండు వేల రూపాయలు, అదేవిధంగా మరి అన్నదాత సుఖీభవ పథకం నుంచి ఐదు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతన్నల యొక్క ఖాతాలోకి జమ చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. మరి దీనిపైన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతో పాటుగా వీడియోకి మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మరి ఏపీలో కూటమి ప్రభుత్వం త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ప్రతి ఏడు కూడా రైతన్నలకి ఇరవై వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం, ఆర్థిక సహాయంగా అందిస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే మొదటి విడత డబ్బుల్ని ఏడు వేల రూపాయలు రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఇక రెండో విడత డబ్బులు రిలీజ్ చేయడానికి టైం అయితే దగ్గర పడిందనమాట. అయితే మరి మనకి పీఎం కిసాన్ నుంచి రెండు వేల రూపాయలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే ఈ యొక్క పథకాన్ని ఆ రెండో విడతగా రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం అయితే జరిగిందండి. ఈ మేరకు మరి మనకి నవంబర్ పది నుంచి కూడా అసెంబ్లీలో కీలక సమావేశాలు, క్యాబినెట్లో సమావేశాలు, చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతోటి చర్చించి ఈ యొక్క విధి విధానాలపైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతన్నులందరికీ కూడా నవంబర్ నెలలో యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కాబోతున్నాయి. రైతులు ఈకేవైసీ పూర్తి చేసుకుంటే కనుక ప్రతి రైతు యొక్క ఖాతాల్లోకి ఈ రెండు వేల రూపాయలు జమ అవుతాయని చెప్పి మన మోదీ గారు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరినీ ఉద్దేశించి మరి మీ యొక్క వెరిఫికేషన్స్ అన్నీ కూడా, అప్డేట్స్ అన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు మరొకసారి ఆనందాన్ని నింపే శుభవార్త అనమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఇరవై ఒకటో విడత నిధులు త్వరలోనే రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. రైతుల ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడం, వ్యవసాయ వ్యయాలను తగ్గించడం, వారి కుటుంబాల జీవనోపాధిని కొనసాగించడంలో సహాయం చేయడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారండి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆర్థిక సహాయం అందజేస్తున్నారన్నమాట. ఈ మొత్తాన్ని కూడా మూడు విడతలుగా చేసి నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇరవై విడతల ద్వారా డబ్బులు అయితే రైతులకు వేశారండి. ఈ యొక్క పథకం ద్వారా దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ప్రయోజనం పొందారు. ఇప్పుడు రైతులు నవంబర్ నెలలో విడుదల కాకపోతున్న విడుదల కాబోతున్న ఇరవై ఒకటో విడత కోసం చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారండి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటటువంటి అన్నదాత సుఖీభవ ఐదు వేల రూపాయలు కూడా రాబోతున్న ఈ తరుణంలో రైతన్నులందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారన్నమాట. ఈ నిధులు రైతులకు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసుకోవడానికి, వ్యవసాయ పరికరాలకు మరమ్మతులు చేసుకోవటానికి మరియు కుటుంబ అవసరాలకు కూడా ఎంతగానో ఉపయోగపడతాయండి. అదేవిధంగా తాజా నివేదిక ప్రకారం ఇరవై ఒకటో విడత నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో మొదటి వారంలో విడుదల చేస్తామని చెప్పేసి మరి మనకి ముందుగా చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నవంబర్ నెలాఖరు కన్నా కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అంటే మరి మనకి ఈ యొక్క నవంబర్ పది పదిహేను తారీఖుల తర్వాత ఈ యొక్క పథకం అయితే అమలయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే ప్రభుత్వం ఇంకా అధికారికంగా డేట్ అయితే చెప్పలేదండి. గత విడత ఇరవై విడతను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో విడుదల చేశారు. ఆ విడత ద్వారా దేశవ్యాప్తంగా సుమారు తొంభై ఎనిమిది మిలియన్ల మంది రైతులకు, అందులో ఇరవై నాలుగు మిలియన్ల మహిళా రైతులు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం జరిగిందనమాట. సాధారణంగా ప్రభుత్వం సంవత్సరంలో మూడు సార్లు ఫిబ్రవరి, జూన్ మరియు అక్టోబర్ లేదా నవంబర్ నెలలో ఈ చెల్లింపులకు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. అందువల్ల మనం ఆ రకంగా చూసుకున్నా కానీ నవంబర్ నెలలోనే ఈ యొక్క పథకం అనేది ప్రారంభమవుతుందండి. రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవుతాయన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకంతో పాటు ఈ యొక్క పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులు కూడా రైతన్నుల యొక్క ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి అన్నమాట. అదేవిధంగా కొంతమంది రైతులు బీహార్ వంటి రాష్ట్రాల్లో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న నేపథ్యంలో ఈ కాలంలో నిధులు విడుదల అవుతాయా లేదా అని చెప్పేసి చాలామంది సందేహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పాటుగా మరి కొన్ని రాష్ట్రాల్లో అయితే ఇరవై ఒకటో విడత డబ్బులు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం జమ చేసిందండి. ఎందుకంటే ఆ రాష్ట్రాల్లో ప్రకృతి వైపరీత్యాల వల్ల చాలా తీవ్రంగా నష్టపోయారు రైతులు. ఆ రైతులందరినీ కూడా ఆదుకోవాలి అన్న ఉద్దేశంతో రైతులందరికీ కూడా మరి మూడు నాలుగు రాష్ట్రాల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో చూసుకుంటే కనుక విపరీతమైన వర్షాల వల్ల, వరదల వల్ల రైతన్నులందరూ కూడా ఎంతగానో నష్టపోయారండి. రైతన్నులందరినీ కూడా ఆదుకుంటాము అన్ని వేళ అని చెప్పేసి భరోసా ఇచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పిఎం మోదీ గారు అనమాట. ఈ నేపథ్యంలో రైతన్నులందరూ కూడా ఎంతగానో తీవ్రంగా పంటలు నష్టపోయారు కాబట్టి ఎట్టి పరిస్థితుల యొక్క పంటని ఈ యొక్క నవంబర్ నెలలో ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనంతరం మరికొంతమంది రైతులు ఈ యొక్క పథకంలోకి యాడ్ యాడ్ అయ్యారండి. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడతతో పోల్చుకుంటే రెండో విడతలో లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగిందనమాట. అదేవిధంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలతో పాటుగా రైతులు ఎవరైతే పంట నష్టపోయారో అలాంటి రైతులందరికీ కూడా మరి పంట నష్టపరిహారం కింద పంట ఏ మేరకైతే నష్టపోయిందో ఆ మేరకు పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు ఎకరాకి పంట నష్టపరిహారాన్ని అందజేయబోతున్నారన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఎవరైతే పంట నష్టపోయారో వారు ఎక్కడ ఇబ్బంది పడకుండా, ఎక్కడ ఆందోళన చెందకుండా ఉండాలని చెప్పి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి స్వయంగా వచ్చి పంట పొలాలన్నింటినీ కూడా చూసి రైతన్నలకి భరోసా ఇవ్వడం కూడా జరిగిందనమాట. కాబట్టి రైతన్నలందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఈ యొక్క గవర్నమెంట్ నుంచి వచ్చే లబ్ధి మీరు కనుక పొందాలి అంటే కనుక ఖచ్చితంగా రైతన్నలందరూ కూడా వెంటనే ఈ యొక్క అన్నదాత సుఖీభవకు కానివ్వండి, పీఎం కిసాన్ పథకాలకు కానివ్వండి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అప్లై చేసుకునే గడువును కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం పొడిగించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్బుక్ పొందిన రైతులు ఉన్నారో, గత గతంలో రైతుల కన్నా కొత్తగా రైతులు ఎవరైతే యాడ్ అయ్యారో వారు ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సిన రైతులు ఖచ్చితంగా వెబ్ ల్యాండింగ్ అనేది చేసుకుని ఉండాలండి. అదేవిధంగా మీ ప మీ పొలానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కానివ్వండి, పట్టాదారు పాస్ పుస్తకాలు కానివ్వండి, అవన్నీ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా సర్వే నెంబర్లు అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి గతంలో చాలా ఇబ్బందులు జరిగాయండి. సాంకేతిక కారణాల వల్ల ఒకే రైతు పేరు మీద మరి ఎక్కువ పట్టా ఎక్కువ సర్వే నెంబర్లు ఉండటం, ఒకటికి మించి ఇంకా ఎక్కువ ఉండటం, పొలం ఒక దగ్గర ఉంటే సర్వే నెంబర్ ఒకటి పడడం, చాలా మిస్టేక్స్ అయ్యా జరిగాయి అన్నమాట. అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది వెరిఫికేషన్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరిగింది కదా. ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులకి మీరు కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. దాంతోపాటుగా రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి లింక్ చేయాలండి. తర్వాత మీరు పట్టాదారు పాస్బుక్ అనేది సిద్ధంగా పెట్టుకోవాలి. ఈసారి అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు కూడా ఇవ్వాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి కౌలు రైతులు ఖచ్చితంగా ఆర్సీసీసీ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ఆల్రెడీ రైతు భరోసా కేంద్రాల వద్ద ఫార్మర్ ఐడి, అదేవిధంగా రైతు రైతు గుర్తింపు కార్డును కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రైతు గుర్తింపు కార్డు పదకొండు అంకెల నెంబర్స్తో పదకొండు అంకెలు కలిగి ఉంటుందన్నమాట. అంటే మరి మనకి ఆధార్ కార్డు ఎలా ఉంటుందో ఈ ఫార్మర్ ఐడి అదేవిధంగా ఆర్సీసీసీ కార్డు కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా కౌలు రైతులు అన్నదాత సుఖీభవకే అదేవిధంగా పలు రకాల పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఈ యొక్క ఆర్సీసీసీ కార్డు అనేది ఖచ్చితంగా కలగాలండి, కలిగి ఉండాలండి. కాబట్టి మీరు ఇప్పుడే మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి ఒక ఆర్సీసీసీ కార్డు కోసం, ఫార్మర్ ఐడి కోసం వెంటనే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇప్పటికే అర్హుల ఎంపిక అనేది చేసే పనిలో ఉన్నారండి అధికారులు. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత డేటా ప్రకారం రెండో విడత అర్హులు కూడా ఎంపిక ఎంపిక చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా రైతులు ఎవరైనా ఉంటే కనుక వారు ఖచ్చితంగా మీరు రైతు భరోసా కేంద్రాల వద్ద కానీ సచివాలయాల వద్ద కానీ వెళ్ళి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ నెల నవంబర్ పదిహేను తర్వాత మరి మనకి ఆ అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి ఖాతాలోకి జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.